హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఎక్కడికి వచ్చావు లావణ్య అనుకుంటున్నారా? నేనైతే ఇదిగోండి మా పిండి గిర్నికి వచ్చానండి. మా రామచంద్రపురంలో ఉన్న పిండి గిర్నికి అనమాట. వాళ్ళకి ఇక్కడే పక్కకి కిరాణం షాప్ ఉంటుంది, pindi girni ఉంటుంది. ఇక పిల్లలందరూ కలిసి ఇది వినాయకుడిని పెట్టుకున్నది వీడియో అనమాట. వినాయకులు ఉన్నప్పటి వీడియో అనమాట. పిల్లలు సరదాగా ఎంత మంచిగా దేవుడి పాటలే పెట్టి భజన చేస్తున్నారండి. ఇంక ఇక్కడైతే pindi girni అండి, నేను రెగ్యులర్గా వచ్చే pindi girni అనమాట. ఎప్పుడు అంకుల్ ఉంటాడు, ఇవాళ అయితే ఆంటీ ఉంది. ఆంటీతో సరదాగా నేను ఎలా మాట్లాడతానో చూడండి.
చాయ్ తాగుతున్నావు ఆంటీ? అంకుల్ లేడా?
లేడు.
ధనియాల పొడి పట్టిస్తావా?
అంకుల్ పట్టాలి పొద్దున.
అవునా, మరి ఇప్పుడు ఎట్లా? సరే అదే తీసుకుంటుండు
ఏం తీసుకున్నాను?
వీడియో.
నన్నా? ఎందుకు?
చూసారు కదండి, ఆంటీని వీడియో తీస్తుంటే ఎంత ఆశ్చర్యంగా చూస్తుందో. అసలు ఆంటీకి తెలియదు నేను యూట్యూబర్ అనేసి. అంకుల్ ఎప్పుడు అంకుల్ ఉండేవాడు. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఈ విషయం తెలుస్తుంది. ఇంకా ఆంటీకి కూడా ఇవాళ చెప్పానమాట, ఇట్లాగా నేను యూట్యూబ్ చేస్తాను ఆంటీ, మీ వీడియో అయితే మన ఛానల్లో 20K పైనే పోయింది అంటే అవునా అని వాళ్ళ మనవాన్ని పిలిపించి మరీ ఏ ఛానల్లో అడిగిపించి మరీ నా వీడియోలు చూసుకుంటూ చాలా ఆశ్చర్యం అవుతుంది. నేను ఎన్నోసార్లు వెళ్ళినా కానీ ఎప్పుడు కూడా నేను ఇలాగ వీడియోలు తీస్తూ కానీ ఇక్కడే వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదనమాట. ఇవాళ చెప్పే వరకు వాళ్ళ మనమళ్ళు పిల్లలు అందరూ కూడా చాలా అసలు ఎగ్జైట్ అవుతున్నారు అనమాట పిల్లలు కూడా. ఇంకా అబ్బాయి, ఇగో ఈ అబ్బాయి అయితే ఆంటీ వినాయకునితో వీడియో తీయండి నేను మాట్లాడతాను అంటే సరే అనేసి ఇదిగోండి వినాయకుడి దగ్గరకు వచ్చినాను అనమాట. పిల్లలైతే మాట్లాడుతున్నారు చూడండి ఒకసారి అయితే మీరు కూడా పిల్లల ముచ్చట్లయితే వినేసేయండి, ఓకేనా?
జై గణేష్ మహారాజ్ కి
జై. హాయ్ నానా, ఏం పేరు?
ఓం ప్రకాష్ ఆంటీ.
ఓం ప్రకాష. వినాయకుని మీరు అందరు పిల్లలు పిల్లలు కలిసి పెట్టిరా?
అవునాంటీ.
ఓ, ఏం చదువుతున్నావు?
Fifth class.
Very good. మరి జై చెప్పు వినాయకునికి.
జై గణేష్ మహారాజ్ కి
జై.
Subscribe LavanyaSambar.
Okay, LavanyaSambar YouTube channel subscribe అంటే ఎట్లా పెడతావు? ఇలా పెట్టాలి, అలాగే లైక్ చేయమని చెప్పాలి. అది like, share.
Like and share.
Thank you.
చూసారు కదండి, పిల్లలైతే చాలా ఎగ్జైట్ అవుతున్నారనమాట. ఎప్పుడు వెళ్తాను నేను ఇదే పిండి గిర్నికి పిండి పట్టించుకొని రావడానికి, కానీ ఈసారి పిల్లలు ఉన్నారు, అట్లాగే అంకుల్ లేరు అనమాట. అంకుల్ ఉంటారు, వీడియో తీసుకుంటాను కానీ అంకుల్ పెద్దగా పట్టించుకోరు అనమాట. ఏందో తీస్తుంది అనుకుంటారు. ముచ్చట్లు పెడుతూ ఉంటాను అనమాట అంకుల్తోని. ఇంక వాళ్ళ ఆంటీ ఉండి ఏం చేస్తున్నావు ఏం తీస్తున్నావు అని అడుగుతుంది అనమాట. ఇంకా ఇక్కడ పక్కనే వాళ్ళదే కిరాణం షాప్ కూడా. ఇక్కడే ధనియాలు తీసుకొని అందులో పిండి గిర్నీలో పట్టిస్తాను అనమాట.
ఇంక ఇప్పుడు అంకుల్ లేరు కదా, పట్టించడం వీలు కాదమ్మా, ధనియాలు పెట్టేసి వెళ్ళు అంటే సరే అని ధనియాలు అక్కడ పెట్టేసి, హాస్టల్లోకి చాలా కావాలి కదా ధనియాలు, అందుకోసమని 2 కేజీలు ధనియాలు తీసుకొని అక్కడ పెట్టేసి, అట్లాగే మా కన్నయ్య నోట్బుక్స్ అడిగాడండి వైట్ పేజెస్వి, సరే అని వాడికి ఒక 5-6 నోట్బుక్స్ తీసుకొని, అట్లాగే ఒక 2 ఐస్ క్రీములు తీసుకొని చిన్నపిల్లలాగా ఇంటికైతే బయలుదేరాను అనమాట. ఇంకా pindi girni వీడియో అయితే మన ఛానల్లో చాలా బాగా వెళ్ళిందండి. అందుకోసమనైతే pindi girni నేను ఎక్కడ పిండి పట్టిస్తానో అదంతా కూడా మీకు మళ్ళీ ఒకసారి చూపించాలనిపించింది, అందుకోసమనైతే ఈ వీడియో చేసిన అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని కూడా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇది మా గల్లీ ఎంట్రన్స్ అనమాట. ఇది ఇంతకుముందే మీకు చూపించాను, డే టైంలో గల్లీ ఎంట్రన్స్ వినాయక చవితి టైంలో ఇలాగుండిందనమాట. ఇంకా వినాయకులు అందరూ కూడా నిమజ్జనంలోకి వెళ్ళిపోయారు కదా. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.